ఆపరేషన్ ఆకర్ష్ స్పీడ్ పెంచింది తెలంగాణ కాంగ్రెస్. హైదరాబాద్ లో పట్టు కోసం కాంగ్రెస్ నేతలు కసరత్తు మొదలు పెడుతున్నారు. కాంగ్రెస్ లో జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి చేరనున్నట్టుగా తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరబోతున్నారు మేయర్ విజయలక్ష్మి. మేయర్ తో పాటు పార్టీలో మరొక 10 మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు చేరబోతున్నట్లుగా సమాచారం. నిన్న విజయలక్ష్మి ఇంటికి వెళ్లి పార్టీలోకి ఆహ్వానించారు దీపాదాస్ మున్షి. తెలంగాణ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండే రేవంత్ రెడ్డి చేరికలపై ఫోకస్ చేశారు. ఇప్పటికే అనేక మంది బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ పార్టీలోకి వలస వచ్చారు. మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన వికారాబాద్ జిల్లా పరిషత్ chairman Sunitha Mahender Reddy, Chevella sitting MP Ranjith Reddy, Secunderabad MP అభ్యర్థిగా ప్రకటించిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, మరికొందరు జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలోకి మరిన్ని చేరికలుంటాయని ప్రచారం జరుగుతోంది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, మేయర్ గద్వాల విజయలక్ష్మి అనుచరులుగా ఆవిడ గాని కన్ఫర్మ్ చేశారా? ఎప్పుడు చేరబోతున్నారు? సీఎం సమక్షంలో చేరబోతున్నట్లుగా సమాచారం.
రైట్, ఈరోజు సీఎం సమక్షంలో అట్లాగే రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి సమక్షంలో గద్వాల విజయలక్ష్మి హైదరాబాద్ మేయర్గా ఉన్నారు. కాంగ్రెస్ తీర్థం పుచ్చుకొని ఉన్నారు. మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ రాబోతున్నారు. సో చాలా రోజులుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. కేకే పిసిసి అధ్యక్షుని కూడా పనిచేశారు. గద్వాల విజయలక్ష్మి ఫాదర్ కే కేశవరావు పిసిసి అధ్యక్షునిగా పనిచేశారు. సో దాంతోనే నిన్న ఆ అనుబంధంతోనే నిన్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షితో పాటుగా వేం నరేందర్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రధాన సలహాదారులుగా ఉన్నారు. సో వీరందరూ కూడా కేకే నివాసానికి వెళ్ళి ఇరువురితో కూడా చర్చలు జరిపారు. గతంలో విజయలక్ష్మి ఒకసారి ముఖ్యమంత్రిని కలిశారు. దాని తర్వాత 6 గ్యారంటీల అమలు పథకంలో భాగంగా ఏకంగా సచివాలయానికి వచ్చి ముఖ్యమంత్రి పక్కనే కూర్చొని కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ రోజు కూడా TV9 ప్రశ్నించింది, అడిగింది. అప్పుడు కూడా రెస్పాండ్ కాలేరు, మౌనంగా వెళ్ళిపోయారు. కాకపోతే చాలా రోజులుగా ప్రచారం అయితే జరుగుతుంది, గద్వాల విజయలక్ష్మి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీని వీడడానికి సిద్ధంగా ఉన్నారు అని. సో ఆ స్పెక్యులేషన్స్ని నిజం చేస్తూ మొన్న మీటింగ్ కావడం, నిన్న దీప్దాస్ మున్షి ఏకంగా గద్వాల విజయలక్ష్మి ఇంటికి వెళ్ళడం, ఈ రోజు చేరికపై క్లారిటీ రావడంతో మొత్తం కూడా ఆపరేషన్ ఆకర్ష్ రోజు రోజుకు స్ట్రాంగ్ అవుతుందని చెప్పాలి. గద్వాల్ విజయలక్ష్మితో పాటుగా ఒక 10 మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు, దాంతో పాటుగా గతంలో ఓడిపోయిన కార్పొరేటర్లు, బీఆర్ఎస్లో స్ట్రాంగ్ పిల్లర్స్గా గ్రేటర్లో కొంత స్ట్రాంగ్ పట్టున్న లీడర్స్ అందరు కూడా ఈరోజు జాయిన్ అవబోతున్నారు అనేది అయితే సమాచారం అందుతుంది. ముఖ్యమంత్రి నివాసం జూబ్లీహిల్స్లో ఈ చేరిక ఉండబోతుంది. దాంతో పాటుగా చాలా రోజులుగా గ్రేటర్ పైన కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేస్తూ వస్తుంది. ముఖ్యమంత్రి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మొత్తం రాష్ట్రమంతా కూడా కాంగ్రెస్ వేవ్, కాంగ్రెస్ ప్రభంజనం ఉన్నా కూడా కేవలం గ్రేటర్లో మాత్రమే ఒక్క సీటు కూడా సాధించలేకపోయాం. ఈ పార్లమెంట్ ఎన్నికల ద్వారా దాన్ని మనం ఓవర్కమ్ చేయాలి అనేది అయితే ముఖ్యమంత్రి మన మల్కాజ్గిరి రివ్యూలో చెప్పారు. సో దాని ప్రకారమే ఈ ఆపరేషన్ ఆకర్ష్ ప్లాన్ అంతా కూడా నడుస్తుందని చెప్పొచ్చు.
రైట్ ప్రభాకర్.